జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని, మరీ ముఖ్యంగా తన రాజకీయ జీవితంలో ముఖ్యమైన ఘట్టాలను ప్రధాన అంశంగా చేసుకొని తెరకెక్కిన సినిమా యాత్ర టూ. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పాదయాత్రను ప్రధాన అంశంగా చేసుకొని తెరకెక్కిన యాత్ర అనే సినిమా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఎనిమిదిన రిలీజ్ అయింది. యాత్ర టూ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఎనిమిదిన రిలీజ్ అయింది. ఈ క్రమంలో దీని చుట్టూ బ్రహ్మాండమైన బజ్ అయితే ఉంది. ఒక పొలిటికల్ రిలేటెడ్ సినిమా కంప్లీట్గా అయినా కూడా ఇందులో ప్రధానంగా ఎమోషన్స్ అన్నింటినీ కూడా చూపెట్టాం. ప్రతి ఒక్కరూ కూడా చూడదగ్గ సినిమా అని చెప్పి చిత్ర యూనిట్ అయితే చెబుతూ వస్తుంది. ఈ క్రమంలో ఈ చిత్ర బృందం ఒకరోజు ముందే, అంటే నిన్ననే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు, ఎంపీలు, నాయకులకు ఒక స్పెషల్ షో వేశారు విజయవాడ బెంజ్ సర్కిల్లో ఉన్నటువంటి క్యాపిటల్ సినిమాస్లో. నిన్న అసెంబ్లీలో బడ్జెట్ సెషన్స్ అయిపోయిన తర్వాత, అసెంబ్లీ సెషన్స్ ముగిసిన తర్వాత వీళ్ళు వెళ్ళి చాలామంది ఆ సినిమాని అయితే వీక్షించారు. సినిమాని వీక్షించి బయటకు వచ్చిన కొందరు ఎమ్మెల్యేలు, కీలక నాయకులు కూడా మాట్లాడారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే మాట్లాడుతూ, యాత్ర యాత్ర టూ సినిమా అనేది మన కళ్ళ ముందు జరిగినటువంటి నిజాలే. కోట్లాది మంది నాయకులకు, కోట్లాది మంది ప్రజలకు నాయకులుగా వీళ్ళు ఎలా కనెక్ట్ అయ్యారు అనేది, మా నాయకులు ఎలా కనెక్ట్ కనెక్ట్ అయ్యారు అన్నది చూపించింది ఈ సినిమా అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెబితే, నర్సీపట్నం ఎమ్మెల్యే ఉమాశంకర్, దర్శకుడు పూరి జగన్నాథ్కి సొంత తమ్ముడు ఉన్నారు కదా ఉమాశంకర్, తాను మాట్లాడుతూ కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని తన పాదయాత్ర ద్వారా రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా అధికారంలోకి తీసుకొని వచ్చారు అన్నది యాత్ర సినిమా అయితే, యాత్ర టు అదే కాంగ్రెస్ కొండలాంటి కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టి ఏ విధంగా నిలబడి నాయకుడిగా ఎదిగి అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చారు అని జగన్మోహన్ రెడ్డి గారి జీవితం యాత్ర టూ సినిమా. సో ఇది ఒక సినిమా పరంగా కాదు, రాజకీయ ఒక రాజకీయపరమైన సినిమా కాదు ఇది, అందరూ కూడా చూడదగ్గటువంటి సినిమానే, చాలా బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి ఆయన అంటే, ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ గారు అయితే, మేము ఇదేమి మేము పబ్లిసిటీ కోసం మరో దానికోసమో రాలేదు, నిత్యం మా కళ్ళ ముందు కనిపించే మా నాయకుల చరిత్రనే ఇది. సో మా నాయకుల ప్లేస్లో వేరే సినిమా వాళ్ళు నటించారు కాబట్టి ఏ విధంగా ఉంది అని చూడాలనే ఎగ్జైట్మెంట్ తోటి వచ్చాం, చాలా బ్రహ్మాండంగా ఉంది సినిమా అని చెప్పి తాను అంటే, మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు అయితే అసలు ఈ సినిమా చూస్తుంటే నాకు కన్నీళ్ళు ఆగలేదు అన్నారు. అంటే మైట్ బి బాగా ఎమోషనల్గా ఉందేమో, సినిమా చూస్తుంటే నాకైతే అసలు కన్నీళ్ళే ఆగలేదు అన్నారు మినిస్టర్ గారు అయితే.
అండ్ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు అయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. ఈ యాత్ర టూ సినిమా చూస్తే రామారావు గారి ఆత్మ ఆనందంతో తాండవిస్తుంది అని. మరి ఏముందో తెలియదు, ఆయన మాట అన్నారు. నందమూరి తారక రామారావు గారి ఆత్మ చాలా ఆనందపడుతుంది, చాలా సంతోషపడుతుంది అని. వరస మొత్తం మీద అయితే ఈ యాత్ర టూ సినిమా దీంట్లో పడినటువంటి ఎమోషన్స్, నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆవిష్కరింపబడే ఆవిష్కరించిన విధానం మీద ఇప్పటికీ చాలామంది చాలా పాజిటివ్ కామెంట్ చూస్తూ ఉన్నారు. సరే, ఓవరాల్గా జనం ఏమంటారు అన్నది చూద్దాం.